హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను గీతామయి బాలభవన్కి వచ్చానండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే అవంతిక పుట్టినరోజు అనమాట. అవంతిక పుట్టినరోజు సందర్భంగా అమ్మమ్మ రోహిణి గారు, తాతయ్య సుభాష్ చంద్రుడు గారు అన్నదాన కార్యక్రమాన్ని బాలభవన్లో నిర్వహించమని నన్ను కలవడం జరిగింది. నేను ఈరోజు వాళ్ళ కోరిక మేరకు, అవంతిక అమ్మమ్మ తాతయ్య కోరిక మేరకు నేను ఈరోజు బాలభవన్కి వచ్చి పిల్లలకి అందరికీ కేక్ కటింగ్ చేసి పిల్లలకి అందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించాను. హ్యాపీ బర్త్డే అవంతిక, నువ్వు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఎన్నెన్నో ఇంకా ఎన్నెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని నేను మా సంస్థ తరఫున మరియు ఈ బాలభవన్లోని చిన్నపిల్లల తరఫున భగవంతుని ప్రార్థిస్తున్నాము. అందరూ నీకు విషయం చెప్తున్నారు, చూసావా? అందరు నీకు క్లాప్స్ కొట్టి విషయం చెప్తున్నారు. హ్యాపీ బర్త్డే అవంతిక, నువ్వు కూడా మీ అమ్మమ్మ తాతయ్యలాగే నువ్వు కూడా పెద్ద ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమందికి ఇలా ఆదుకోవాలని నేను కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే రోహిణి గారికి, సుభాష్ చంద్ర గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy.